గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. నే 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 నేరా నన్ను గానరువిన అజ్ఞాన మానవులు నే నే నేరా. దీని దివిని మని శ్రేణిలోన సంధాన సూత్రకై వడిని సమానమైన ఈ అవని నానా తెరగుల పాని తరిలోనయాన కథ జనని బలగాని మీద నపదానముగనపు మానసుని సద్వాని తేజ సమజ్ఞాన పూర్ణ చేతనెప్పుడు పొలివెలుగుచున్న చిన్నదానను నే నేరా. నన్ను గానరుల అజ్ఞాన మానవులు నే నేరా. శ్రీకంఠుడు రుద్రుడు సదాశివుడు మహాదేవుడు నలుగురు కరును విద్యాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి ఆదిశక్తి పరాశక్తి శివశక్తులు కరును మన్ను నీరు అగ్ని వాయు రజోగుణం తమోగుణం సత్వగుణం మనస్సుని అంకులతోను నవచక్రాకారమై వెలసెలిసి చక్రాలయ మధ్యమున్న చిత్కరణ నవరత్న ఖచ్చిత ఓంకార సింహాసనముల కొలువుదీరి అనంత మార్తాండ ప్రభా సమానమై వెలంగు మహేశ్వరిని నేరా. నన్ను గానరుణ అజ్ఞానవాములు నేరా. కామాది అక్షరవర్గమును జయించి వారి వాకోసమును వర్జించి విషయభోగమును చీంద్రులను మర్దించి జ్ఞానధనమును సంపాదించి తజ్ఞానధనము చే
నిండిపోయిందండి.
కామాది రక్షవర్గమును జయించి వారి ఆకాశమును వర్జించి విషయభోగమును కేంద్రులను మర్దించి జ్ఞానధనమును సంపాదించి జ్ఞానధనము చే మోక్షరాజ్యము పరిగణించి మోక్షకాంత స్వరూపురాలునై ప్రకాశించు మానిని మణిని నే ననుగానరుణ అజ్ఞాన మానవులు నేరా. మూడు కోణముల మేడ లోపల పూర్మి గనగనిచ్చి ఆటాడు కొనుసు మరి మెచ్చి అటజాలన దిగియు వచ్చి సరసూర 72 నాలుగు పురుష నోరకమిచ్చుచు పరిగాను వరలాగారమ్మ కూడి నిద్రపోచున్నలే మనునే నేరా. ననుగానరుణ అజ్ఞాన మానవులు నేరా. సాటి లేని సహస్రార కమలము కోట నడుమగు చుండి జలనాటక తారయ్యుండి చోటను తానయ్యుండి వరకోటి సూర్య శశి దీటి దీప్తులకు సాటుగా సమస్త దిక్కులు వెలుగటి సరిజనర కొండ దాసు నేనటి మేటి వీర గురు జయ ఈశ్వరుని నేరా నన్ను గానరుల అజ్ఞాన మానవులు నేరా. జై సద్గురు మహారాజుకి జై, సర్వ సద్గురువులకి జై. సభలో ఉన్న గురు మహారాజులందరికీ షోడశ ద్వాదశ నమస్కారాలు స్వామి. జై గురుదేవ.